గని పని చేసుకుంటా ఉండారు. చూడండి, ట్రైన్ పోతుంది, అక్కడ ట్రైన్ పోయేది. ఇక్కడంతా గని పని చేసుకునే వాళ్ళు. ఇదంతా నీళ్ళ గుట్ట. ఇక్కడంతా ఇటుంది. ఎన్ని రేణి చెట్లు, ఎన్ని నేను రేణిగాయలు కొట్టుకుంటూ రేణిగాయలు ఏరుతున్నాను. ఏదో నిన్న ఏరుకొని పోదాం పండక్కు, సంక్రాంతి పండక్కు పిల్లలకు భోగి నీళ్ళు పోసుకునేదానికని రేణిగాయలు ఏరుతున్నాను. నేనైతే పైన గుట్ట మీద ఉండాను, ఆమె అయితే కింద ఉంది చూడండి. గనిలో ఉండి ఏరుకుంటుంది కాయలు.
బాయ్ బాయ్ నైనా, బాయ్ నైనా, బాయ్.
ఆమె అంత కిందిలో ఉంది, నేను పైలో ఉన్నా.
చూడు నైనా, ఇక్కడ కొండలు ఉన్నాను, గుట్ట మీద ఆమె ఉంది, కోనలో నేనుండా. చూడు నాయనా, ఎన్ని కష్టాలు పడుతున్నాను.
అంతా చూడండి, ఇక్కడల్లా గనులే, మొత్తం గనులే. ఎన్ని గనులే అయిపోయినటివి, మునకవన్నీ అయ్యి, ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఎన్ని మొత్తం గనులే. అక్కడ వచ్చేసి ట్రాక్టర్ ఉంది అక్కడల్లా. వీళ్ళంతా గని పనులు చేసేవాళ్ళు చూడండి. అది ట్రాక్టరు, ఆడ ట్రాక్టర్ కూడా ఉంది చూడండి. ఇదంతా ట్రాక్టర్ ఉంది అక్కడ. ఇదంతా గని పనే. ఇక్కడంతా గనులే, మొత్తం గనులే. మేమైతే ఇక్కడ రేణిగాయలు కని వచ్చాము చూడండి. బాయ్ రేణి చెట్టు కాడ రేణిగాయలు ఏరుతున్నాను చూడండి. మీరు కూడా మా కష్టం అంటే ఏమిటో తెలుసుకోండి. మీరు కూడా ఈ చెట్లల్లో కంపల్లో బువ్వ లేక నీళ్లు లేక ఇక్కడనే ఈ చెట్లల్లో ఏరుకుంటూ ఉండాము. ఏదో సంక్రాంతి పండగకు అమ్ముకుంటే ఏదో పది రూపాయలు కూలి వస్తుందిలే మాకని ఈ రా ఈ గుట్టల్లో చెట్లల్లో శామల్లో పడి కంపలో కింద మింద పడి ఏరుకుంటూ ఇక్కడ కష్టపడుతున్నాం. అందరూ చూసి మాకు చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఇక్కడంతా చూడండి ఎట్టున్నామో మేము ఇక్కడ ఇలాగుండాం, అందరం ఇలాగనే ఉన్నాం. బాయ్ చెప్పు మే.
బాయ్ అమ్మా, బాయ్ నాయనా, బాయ్ బాయ్.